హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగంది అమ్మైనా పెట్టదు అంటారు. నేను ఎంతగానో నమ్మే అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరినీ ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నానండి. నేను ఈ వ్లాగ్ చేస్తున్నానండి, పౌర్ణమి రోజు చేస్తున్నాను అనమాట. పౌర్ణమి అంటే అమ్మవారికి చాలా ఇష్టమైన తిథి. పౌర్ణమి రోజు మనం అమ్మవారికి పూజ చేసుకుంటే మన లైఫ్లో చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి, మంచి పాజిటివ్ వైబ్స్ వస్తాయి. ఇల్లంతా కూడా ప్రశాంతంగా శుభం జరిగే విధంగా పరిస్థితులన్నీ కూడా అనుకూలిస్తాయి అన్నమాట పౌర్ణమి రోజు అమ్మవారిని పూజించడం వల్ల. సో నేను ఎవ్రీ పౌర్ణమి కాకపోయినా అంటే మనకి ఎవ్రీ ఆడవాళ్ళకి కొన్ని ఇబ్బందుల వల్ల ఏంటంటే ఎవ్రీ పౌర్ణమికి కూడా పూజ చేయాలంటే అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. సో నాకు ఈ వారం అయింది. అయినప్పుడు మాత్రం మిస్ చేసుకోనండి. నాకు కొంచెం అటు అంతా బాగుందనుకోండి, హెల్త్ అది బాగుందనుకోండి, నేను కొద్దిగా డిఫరెంట్గా కొంచెం ఎక్కువగా హంగామాగా చేసుకుంటాను నాకు నచ్చిన తీరులో. అది కొంచెం ఏదైనా అటు ఇటు హెల్త్ అటు ఇటు అయినా లేదా ఇంట్లో పరిస్థితులు కొంచెం అటు ఇటు అయినా కూడా నేను దాన్ని సింపుల్గానైనా సరే చేసుకుంటాను. అయితే ఇప్పుడు నాకు ఇంట్లో రెండు పరిస్థితులు ఉన్నాయండి. ఒకటి ఒక మంచి హ్యాపీ కలిగించే విషయం, ఇంకొకటి కొంచెం ఇంటి పరిస్థితి అంటే కొంచెం నా మనసుని ఇబ్బంది కలిగించే విషయం, రెండు జరిగాయి. నేను ఈ పౌర్ణమి రోజు అమ్మవారికి పూజ చేసుకోవటం వల్ల ఈ రెండు పరిస్థితుల్ని ఎలా హ్యాండిల్ చేయాలి అనే ఒక ఆలోచన అమ్మవారే నాకు కలిగించిందనమాట. సో అది ఏంటి అనేది ఈ మొత్తం ఫుల్ వీడియో బ్లాగ్ చూస్తే తెలుస్తుంది. ఫస్ట్ అయితే ఉదయాన్నే ఇల్లు అది క్లీన్ చేసేసుకున్నాను. మోపింగ్ అయితే ముందు రోజు నైట్ పెట్టేసుకొని ఇల్లు అది క్లీన్ చేసేసుకొని స్నానం చేసేస్తున్నాను అనమాట. ఇంకా పిల్లలు అప్పటికే నిద్ర లేవలేదు. కొంచెం ఈ స్పెషల్ డేస్ అంటే మంగళ శుక్రవారాలు శ్రావణ మాసంలోనే కొద్దిగా కాళ్ళకి పుస్తలకి పసుపు అది రాసుకుంటాను. పుస్తలకైతే కంపల్సరీ పసుపు ఎప్పుడు ఉండాలండి.
సో రాసుకుంటాను స్నానం బాతింగ్కి వెళ్ళే ముందే. ఆ తర్వాత ఇంకా రెడీ అయిపోతున్నాను. ఇంకా ఫస్ట్ ఇంట్లో పరిస్థితులు, రెండు పరిస్థితులు, ఒక మంచి పరిస్థితి అంటే ఒక హ్యాపీ కలిగించే విషయం, అలాగే ఇంకొకటి మనసుకు బాధ కలిగించే ఇబ్బందులు కలిగించే విషయం జరిగింది అని చెప్పాను కదా. ఫస్ట్ అయితే ఆ ఇబ్బంది కలిగించే విషయం ఏంటి అంటే, ఇబ్బంది అంటే ఓ పెద్ద ఇబ్బంది ఏం కాదు, ఏం లేదు. పిల్లలు కొద్దిగా డిహైడ్రేట్ అయ్యారండి. కొద్దిగా ఎండలు ఈ మధ్య అంతా కూడా ఎండలు అయ్యాయి కదా, ఎండలు ఉన్నాయి కదా. సో కొంచెం హాలిడేస్ అని చెప్పి బయటకు తిప్పాను నేనే.
దానివల్ల పిల్లల హెల్త్ అయితే డిస్టర్బ్ అయింది. చిన్నదానికి జ్వరం వచ్చిందండి, ఇంకా పెద్దదానికైతే మరీ ఎక్కువగా అయ్యింది. ఏంటి అంటే వామిటింగ్స్ అయిపోయినాయి. వామిటింగ్స్, తలనొప్పి, విపరీతమైన తలనొప్పి, వామిటింగ్స్ వచ్చేసినాయి. బాడీలో వాటర్ కంటెంట్ అనేది తగ్గింది, అది ఎక్కువ హెవీగా వచ్చేసింది. ఇంకోటి ఏంటంటే తను కొంచెం ఈ మధ్య కొంచెం వాటర్ బాగా తగ్గించింది, అందుకే ఆ హెవీనెస్ వచ్చింది. రెగ్యులర్గా వాటర్ తాగింది అనుకోండి, అప్పుడప్పుడు ఎండలో తిరిగినా చిన్న నీరసం వచ్చి తగ్గిపోతుంది అంతే. సో హెల్త్ ఇష్యూ అనేది కొంచెం గట్టిగానే వచ్చింది. సెలైన్ హ్యాండ్కి ఐవీ పెట్టి ఐవీస్ ఇస్తాము, సెలైన్ బాటిల్స్ ఎక్కిస్తామని చెప్పారు. కానీ నేను ఎప్పుడు కూడా అంత ఎక్కువగా అంటే ఎంతో హెవీ అయితేనే నేను చేస్తానండి. ఇంకా పర్వాలేదు, నేను లిక్విడ్ ఎక్కువ ఇస్తాను పిల్లలకి, ఓఆర్ఎస్ అది పడతాను అనేసి పిల్లలకి ఒక రోజు 2 రోజులు కాలేజీకి స్కూల్కి పంపించకుండా ఇంట్లోనే ఉంచి ఫుల్గా ఓఆర్ఎస్లు, బార్లీలు, జ్యూసెస్ ఫుల్గా ఇచ్చేసి రైస్ ఒక పూట పెట్టి మిగతా అంతా కూడా ఈ వాటర్ కంటెంట్, లిక్విడ్ కంటెంట్ ఇచ్చాను. ఇంకా నేను ఈ వ్లాగ్ చేసిన రోజు పిల్లలిద్దరిని ఇంకా పంపించేస్తున్నాను. పంపించేసినా కూడా నేను వాళ్ళకి ఫస్ట్ అయితే 2 ఫ్రూట్స్ కలిపి జ్యూస్ చేశాను. వాటర్ మిలన్, పోమోగ్రానైట్ దానిమ్మ జ్యూస్, 2 వేరువేరుగా జ్యూస్ చేసేసి ఒక గ్లాస్లో వేసి ఇచ్చేసాను. అలాగే బార్లీ కూడా ప్యాక్ చేసేసి పిల్లలకైతే ఇచ్చేసాను. అలాగే మజ్జిగ ప్యాకెట్లు కూడా పెట్టేశానండి కొన్ని. అంటే ఇంట్లో చేసింది అంత టేస్టీ అంటే సాల్ట్ నిమ్మకాయ కదా వేస్తాము, కొద్ది బయటదైతే కొద్దిగా ఇంట్రెస్ట్గా తాగుతారని మజ్జిగ ప్యాకెట్లు కొనేసి బ్యాగ్లో పెట్టేశాను. ఫ్రూట్స్ కట్ చేసేసి బాక్సుల్లో పెట్టేశాను అనమాట. సో కాలేజ్కి స్కూల్కి వెళ్ళినా కూడా నా జాగ్రత్తలు అయితే నేను తీసుకున్నాను. సో దీనివల్ల కొంచెం డిస్టర్బ్డ్గా ఉన్నాను. అంటే మనకి లైఫ్లో ఎంత హ్యాపీనెస్ ఉన్నా కూడా, మనకి ఎంత మంచి జరిగినా కూడా, పిల్లలకు మన ఇంట్లో వాళ్ళు అందులో ఒక్కరికి ఏదైనా చిన్న డిస్టర్బెన్స్ వచ్చినా కూడా మనల్ని అది ఎక్కడో లాగుతూ ఉంటుంది అనమాట. సో అది ఇంట్లోనే ఉన్నాను. ఇంక మా చిన్నది వచ్చేసి వెనకతలు నన్ను ఎప్పుడు కూడా టీచ్ చేస్తూ ఉంటుంది. వాళ్ళని అయితే డ్రాప్ చేసేసానండి కాలేజ్కి స్కూల్కి. ఇంక తర్వాత ఇంకా పౌర్ణమి పూజ కోసం నా ఏర్పాట్లు నేను చేసుకుంటున్నాను. ముందు రోజే మోపింగ్ పెట్టుకున్నాను కాబట్టి పెద్ద పని ఏం లేదు. అంటే 2 రోజులు పిల్లలతోనే అలా ఉన్నానండి. పిల్లల కోసం ఏదో ఒకటి చేస్తూ అలా ఉండడం వల్ల నాకు కొంచెం పనులు అవి కూడా ఎక్కడవక్కడ అయిపోయి ఉన్నాయన్నమాట. సరే అనేసి ఇంక ముందు రోజే నేను పెట్టేస్తా గడపకి పసుపు కుంకాలు అవి పెట్టడం అవ్వలేదు. సో ఆ రోజు మార్నింగే పెట్టాను. కాకపోతే మాకు ఈ కొత్త ఇంట్లోని ఎండ ఉదయాన్నే భలే వస్తుందండి ఇంట్లోకి. కింద నాకు పాత ఇంట్లోని వచ్చేది కాదు, చాలా లేటుగా వచ్చేది, కానీ లేటుగా వచ్చేది, తొందరగా ఎండ వెళ్ళిపోయేది, ఎక్కువ టైం ఉండేది కాదు. ఇక్కడ అలా కాదు, ఎక్కువ టైం ఉంటుంది. సో ఉదయాన్నే మనకి విటమిన్ డి ఫ్రీగా వచ్చేస్తుంది అనమాట, సన్ బాత్ అయిపోతుంది. సో ఇంకా గడపకి పసుపు కుంకాలు పెట్టేసుకున్న తర్వాత నేను ఎంతో ఇష్టంగా చేయించుకున్న నా లలితమ్మ ఫోటో ఉంది కదా, ఆ ఫోటోకి ఎప్పటికప్పుడు పూలదండలు పువ్వులు ఏదో ఒకటి తెచ్చి వేస్తూ ఉన్నాను నాకు కుదిరినప్పుడల్లా, నాకు దొరికినప్పుడల్లా. సో ఇలా మందార పువ్వులతోటి వేస్తున్నాను. కాకపోతే స్టూల్ అక్కడ వేసే అవకాశం లేదని చైర్ మీద కొంచెం మ్యాట్ ఉంటుంది కదా కిందన, డోర్ మ్యాట్ వేసేసి ఇలాగా ఎక్కి పువ్వులయ్యి అలంకరించేసుకున్నాను. ఇంకా దేవుడి గదిలోకి అయితే వచ్చేసి దేవుడి గదిలో చామంతి పూలు, మందార పూలు వీటితో అలంకరించేసుకున్నాను. నేను ఎలాగైనా సరే కొత్త ఇల్లు మారిన తర్వాత ఎంత బేగా పనులు పూర్తి చేసుకున్నా కొంచెం సెట్ అవ్వడానికి, కొత్త ఇంట్లో సెట్ అవ్వడానికి ఎలాగైనా నెల రోజులు దాటుద్దండి నాకు అది అనిపించింది. నేను అనుకున్నాను మనం ఏది పెద్ద అంత సీరియస్గా తీసుకోము, అంత నార్మల్గానే ఉంటాను అని అనుకుంటాను. కానీ కొద్దిగా 1 మంత్ అయితే అలా పట్టేసింది. మధ్యలో పిల్లల హెల్త్ ఇష్యూస్ రావడం వల్ల కొంచెం చిన్న, అంటే పెద్దదిగా ఏ విషయాన్ని అంత పెద్దదిగా తీసుకోకూడదు. సో చిన్న డిస్టర్బెన్స్ అనమాట. ఇంకా అలాగే ఆ రోజు పౌర్ణమి కాబట్టి అమ్మవారి ఫోటో ఉంది, నేను కంచి నుంచి తెచ్చుకున్నానండి ఫోటో. నాకు ఈ ఫోటో ఎంత బాగా నచ్చిందంటే నిజంగా ఆ కామాక్షి అమ్మవారు నా వెనకాతలే వచ్చినంత ఫీలింగ్ నాకు కలిగింది. ఫీలింగ్ కాదు, వచ్చేసింది అంతే. ఎందుకంటే ఆ ఫోటో నాకు చూస్తేనే ఉన్నాయి నా దగ్గర హాల్లో ఒక లలితమ్మ ఫోటో ఉంది, దేవుడి గదిలో పెద్ద లలితమ్మ ఫోటో అక్కడ ఉన్నది పైన, ఇప్పుడు మీకు చూపిస్తాను ఉన్నది. ఇంకా ఈ ఫోటో కూడా నాకు ఎంత అన్నిటికంటే ఇదే నాకు బాగా నచ్చిందండి. సో తెచ్చుకున్నాను చక్కగా పూజ అది ఇలా స్పెషల్ డేస్లో మధ్యలో పెట్టుకొని అమ్మవారిని పూజ చేసేసాను. నైవేద్యం ఇంక వండటానికి నాకు టైం కుదరలేదండి. మార్నింగ్ టిఫిన్లు చేసేసి చట్నీలు చేసి పెట్టేశాను. ఇంకా నైవేద్యం అంటే పళ్ళు పెట్టేసి కొబ్బరికాయ పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ నేను హ్యాపీగా ఫీల్ అయ్యే విషయం ఏంటి అంటే ఇదిగో ఇదే నల్లపూసలు కొనుక్కున్నానండి. ఈ నల్లపూసలు నాకు చాలా లక్కీగా నాకు దొరికినాయి అన్నమాట. సో కొని 1 మంత్ అయిపోతుంది. ఏదైనా అమ్మవారికి సంబంధించిన ఏదైనా విశేషమైన రోజునాడు అమ్మవారి దగ్గర పెట్టి అప్పుడు నేను వేసుకుందామని ఆగాను. అయితే నల్లపూసల గురించి ఒకటి చెప్తానండి. ఇది 18 గ్రాముల నల్లపూసలు, 26 ఇంచీలు వచ్చింది పొడవు. 26 ఇంచీలు అంటే ఓన్లీ నల్లపూసలు, లాకెట్ ఇంకా కిందకి దిగుద్ది కదా. సో తీసుకున్నాను. నేను ఏంటంటే 1 year back gold block చేశాను.
5600కి గ్రాము 5600కి బ్లాక్ చేశాను. బ్లాక్ చేస్తే ఇప్పుడు 16 గ్రాములు బ్లాక్ చేశాను. ఇప్పుడు నాకు గ్రాము మీద 1200 మిగిలిందనమాట. ఇంకా వేస్టేజ్ అయితే వేస్టేజ్ 18% వరకు వేస్టేజ్ ఫ్రీ అని చెప్పారు. సో నాకు ఇది నల్లపూసలు 17% పడింది వేస్టేజ్. సో నాకు ఫుల్ ఫ్రీ, 100% వేస్టేజ్ ఫ్రీ అనమాట. సో దానివల్ల నాకు ఇక్కడ ఎలా లేదన్నా ఒక 25,000 వరకు తగ్గిందండి. 18 గ్రాముల నల్లపూసల దగ్గర నాకు 25,000 వరకు తగ్గింది. మీకు డీటెయిల్డ్గా ఎవరికైనా డీటెయిల్స్ కావాలి, నువ్వు అసలు దాని రేట్ ఎంత, దాని వేస్టేజ్ ఎంత అయింది, ఎంత మిగిలింది, ఎంత కలిసి వచ్చింది అనే డీటెయిల్స్ కావాలంటే నేను ఏదైనా సపరేట్గా వీడియో చేస్తాను. కామెంట్ చేయండి. కామెంట్ చేయకపోతే నేను చేయలేను. కామెంట్ చేస్తే నాకు ఎంత మనీ 25 to 30 మధ్యలో మనీ సేవ్ అయిందనమాట. చాలా బాగా సేవ్ అయింది. అందుకే నేను చాలా స్పెషల్గా చూస్తున్నాను ఈ నల్లపూసల్ని. నాకు అనుకోకుండా అప్పుడే ఫ్రెష్ స్టాక్ వచ్చిందనమాట. చిన్న పని మీద మేము గోల్డ్ షాప్కి వెళ్ళాము. సో అప్పుడే వచ్చింది, చూశాను. ఇంకా సరే ఎలాగే నాది 1 year complete అయిపోయింది ఆల్మోస్ట్. తీసుకుందామని వెళ్ళాము, వేరే ఐటెం తీసుకుందామని వెళ్తే లక్కీగా ఇది అప్పుడే క్రోకరీకి వేస్తున్నారు నల్లపూసలు. చూశాను, బాగా నచ్చింది. నా దగ్గర నల్లపూసలు ఉన్నాయి, దీంతో కలిపి ఇప్పుడు ఈ కొన్న నల్లపూసలతో కలిపి 4 నల్లపూసలు నా దగ్గర నల్లపూసలు ఉన్నాయి. కానీ ఇది నాకు నచ్చిందంటే రెగ్యులర్ వేర్కి బాగుంటుంది. పెద్దది ఉంది, హెవీగా ఉంది, 5 తులాల నల్లపూసలు ఉంది. అది మరీ హెవీ ఫంక్షన్లకి అయితే బాగుంటుంది, రెగ్యులర్ వేర్కి ఇది బాగుంటుందని ఇంక ఇది తీసుకున్నాను. ఇంకా ఫస్ట్ చిన్న కిందన కామాక్షి అమ్మవారి ఫోటోకి వేస్తే నాకు అది జారిపోతుంది అనమాట. సో అందుకనే పైనున్న లలితమ్మ ఫోటోకి నేను నల్లపూసలు వేశాను. చాలా అందంగా కనబడింది. సో నేను బాగా సాటిస్ఫై అయ్యాను అన్నమాట. నల్లపూసలనే కాదండి, మనకి గోల్డ్కి చాలా వైబ్రేషన్స్ ఉంటాయి, పాజిటివ్ వైబ్రేషన్స్. మనం ఏ చిన్న గోల్డ్ ఐటెం కొనుక్కున్నా దేవుడి గుళ్ళోనూ చూపించి, లేదంటే మన ఇంట్లోనే దీపం వెలిగించుకొని మంచి సంకల్పాలు చేసుకుని పాజిటివ్ వైబ్స్ ఇచ్చి మనం వేసుకుంటే దానివల్ల మంచే జరుగుతుంది అనమాట, పూర్తిగా మంచి జరుగుతుంది. ఇంక తర్వాత నేను వేసుకున్నానండి. అంటే దీపం అది వెలిగించేసుకుని నైవేద్యం అది పెట్టుకుని ఒక గంట సేపు అమ్మవారి మెడలో ఉంచిన తర్వాత నేను తీసి వేసుకున్నాను. ఇలా వచ్చింది. అంటే వేసుకొని చూపిస్తే కొద్దిగా బాగా అనిపిస్తుందని అనిపించింది. 2 లైన్స్ వచ్చాయి. అలాగే మధ్య మధ్యలో చిన్న రూబీ స్టోను, చుట్టూ సీజెడ్ చిన్న స్టోన్స్ అనమాట వచ్చింది. అలాగే లాకెట్లు వచ్చాయి అన్నమాట. సో చాలా డిఫరెంట్గా అనిపించింది నాకైతే. ఇంకా తర్వాత ఈవినింగ్ అనమాట, మధ్యాహ్నం ఏదో సింపుల్గా వంట అది చేసేసుకొని పిల్లలకి ప్యాక్ చేసి క్యారేజ్లు ఇచ్చిన తర్వాత పిల్లలకి ఏమైనా చేయాలనిపించింది. సో అందుకనే కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ చేస్తున్నాను. ఎప్పుడైనా పిల్లలు కొద్దిగా హెల్త్ బాగోక ఇబ్బంది పడి లేచిన తర్వాత, హెల్త్ ఇష్యూస్ వచ్చి లేచిన తర్వాత ఇలా ఏదైనా డిఫరెంట్గా వండడం బాగా అలవాటు అండి. ఇది చలవ చేస్తుంది. కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ ఏంటంటే బాగా చలవ చేస్తుంది. ఫ్రూట్స్ అన్నీ వేస్తాం కదా, సో చలవ చేస్తుంది. అందుకని ఫస్ట్ అయితే ఒక పాల ప్యాకెట్ తీసుకొని బాగా చిక్కగా మరిగించుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పులో ఒక 4 టేబుల్ స్పూన్ల కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ పౌడర్ అమ్ముతారు, అది తెచ్చుకోవాలి. అది అంబలి పిండికి ఎలా కలుపుతాం, సో పచ్చిపాలు వేసి అది అలా కలుపుకొని పక్కన పెట్టేయాలి. అలాగే నువ్వులుండలు చేశానండి. నువ్వులుండలు అంటే ఇంట్లో అందరికీ కూడా, అంటే ఏదైనా ఫుడ్ తిన్న తర్వాత ఏదైనా స్వీట్ తినాలని క్రేవింగ్స్ ఉన్నాయనుకోండి, అప్పుడు ఆ చిన్న నువ్వులుండ తీసుకొని తినేస్తూ ఉంటే ఇంక వెంటనే తగ్గిపోతుంది అనమాట, క్రేవింగ్ అనేది తగ్గిపోతుంది. స్వీట్స్ బయట షుగర్తో చేసిన స్వీట్స్ వైపు పెద్దగా వెళ్దనమాట బ్రెయిన్ అనేది. సో ఈ కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ చేస్తున్నాను. ఇందాక నేను చెప్పాను కదండి, అమ్మవారు నాకు ఏదో ఒక నా మైండ్లోనైనా కలిగిస్తుంది, ఎవరి ద్వారానైనా నాకు సలహా అయినా ఇప్పిస్తుంది. నాకు ఏదైనా ఇబ్బంది కలిగేటట్టయితే, ఏదైనా నాకు నా మైండ్లో ఏదైనా రన్ అవుతున్నట్టయితే, నాకు పిల్లలకి ఒంట్లో బాగోలేదు, వాళ్ళకి బేగా తగ్గాలి అంటే తగ్గింది కానీ అందుకే కాలేజ్కి వాటికి పంపిస్తున్నాం, కానీ ఇంకా ఉంది కదా. సో దానికోసం నేను పిల్లలకి బాగోలేదు అని నేను బాధపడుతూ ఉండాలా? చక్కగా నా దగ్గర డిఫరెంట్ ఒక నాకు అసలు నేను ఎప్పటి నుంచి అనుకుంటున్నాను, నేను నల్లపూసలు రోల్డ్ గోల్డ్ కొనేసేసుకుంటానండి, ఇలాంటివి సన్నంగా పొడుగ్గా ఉండేవి, అంత పిచ్చి నాకు. సో ఎప్పటి నుంచో నేను అలా రోల్డ్ గోల్డ్ కొనేసేసుకుంటే మా ఆయనకు నచ్చదు, మా వారికి అసలు నచ్చదు అనమాట. సో అందుకే ఇది తీసేసుకున్నాను. సో ఇవి వచ్చాయి చాలా, రోల్డ్ గోల్డ్ కంటే మంచి డిఫరెంట్ నల్లపూసలు నాకు దొరికినాయి అని ఆనందపడాలా అని సిచ్యువేషన్లో అలా ఉంటే, నాకు అమ్మవారు ఒక మాట నా మైండ్లోకి వచ్చి, అంటే మనకేంటంటే మీరు అపరాజిత స్తోత్రంలోనే అమ్మవారు ఏ ఏ రూపాల్లో వస్తారో కూడా మనకి చెప్తూ ఉంటారు. బుద్ధి రూపేణ సంస్థిత, శక్తి రూపేణ సంస్థిత, భ్రాంతి రూపేణ సంస్థిత, స్మృతి రూపేణ సంస్థిత, మాయా రూపేణ సంస్థిత, ఇలాగా రకరకాల్లో మనం పరిస్థితిని బట్టి మనకి ఏదో ఒక రూపంలో మనకు వచ్చి అమ్మవారు మన మనసులో ఉండే ఆందోళన కావచ్చు, లేదా మన బ్రెయిన్లో ఉండే కొన్ని క్వశ్చన్స్ కావచ్చు, పరిష్కారాలు కావచ్చు, ఏదో ఒక రూపంలో మనకి సమాధానం ఇస్తారు. అది మనం అమ్మవారి ఆధీనంలో ఉంటేనే. లేదు ఏదో ఎవరి ఆధీనంలోనే ఉన్నాం అనుకోండి, ఎవరి మాటలకు ఇన్ఫ్లుయెన్స్ అయితే వాళ్ళే మనకు గుర్తొస్తారు. అమ్మవారి ఆధీనంలో ఉంటే మన లైఫ్ అనేది చాలా ఎంత క్రిటికల్గా ఉన్నా అది మనకు నార్మల్ అనిపిస్తుంది. ఓహో ఇంతేనా, ఓకే దీనికి ఇలా, దీంట్లో ఏముంది అని అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. అయితే ఒకటే నాకు అనిపించింది ఏంటి విషయం అంటే, పిల్లలకి వచ్చింది. దానికోసం ఓ బాధపడిపోతే, ఇప్పుడు బాధపడిపోతే పిల్లలు తగ్గదు కదా. దానికి పిల్లలు తగ్గటానికి నేను ఎటువంటి సాధన చెయ్యాలి చేస్తే ఓకే చేస్తాము, తగ్గిపోతుంది, అందులో డౌటే లేదు. అసలు సాధన చేస్తే తగ్గుద్ది, సాధన చేయకపోతే తగ్గదు. మనకి ఏదైనా సమస్య చిన్నదైనా పెద్దదైనా వచ్చిందంటే దాని పరిష్కారం కోసం ఆలోచించాలి, దానికోసం పరిష్కారాల కోసం సాధన చేస్తేనే తగ్గుద్ది. సో ఇది క్లారిటీ వచ్చేసింది ఫస్ట్. ఇంకా నల్లపూసలు చూసి ఓ ఆనందపడిపోతున్నాను కదా. మనిషికండి ఏదైనా మనకి ఒక పేరు వచ్చినా, ప్రతిష్ట వచ్చినా, డబ్బు వచ్చినా, బంగారం ఏదైనా సరే ఒక ఉన్నత స్థితి వచ్చినప్పుడు మనిషి అప్పుడే మన మనసుని కంట్రోల్లో పెట్టుకోవాలండి. ఎందుకంటే అవి చాలా డేంజర్. కష్టాలంటే కష్టాల వల్ల మనం ఎప్పుడూ ఒబ్బిడిగానే ఉంటాము, అంటే కామ్గానే ఉంటాం. బట్ అన్నీ వచ్చిన తర్వాత ఒబ్బిడిగా ఉండడం అనేది అందులోనే మనిషి టాలెంట్ ఉంటుంది. సో దాన్ని మనం కంట్రోల్లో పెట్టుకుంటే అహంకారం అనే ఒక పెద్ద భూతం నుంచి తప్పించుకోవచ్చు. అహంకారం వచ్చిందనుకోండి, మనకి ఏవైతే భగవంతుడు అమ్మవారు మనకు ప్రసాదించిందో వాటి వల్ల మనకు ఎటువంటి ఉపయోగం కూడా ఉండదు, లేదా మనకి అవి మనల్ని వదిలి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఒకవేళ అవి మన దగ్గర ఉన్నా మనకు ఉపయోగం ఉండనే ఉండదు, వాటి వల్ల మనకు మనశ్శాంతి దొరకదు మన దగ్గర ఉన్న సిరి సంపదల వల్ల, ధనధాన్యాల వల్ల. అదే అహంకారాన్ని మనం ఎక్కించుకోకుండా, ఓకే ఇది నాదేం లేదు, అంతా అమ్మవారు నాకు ఇచ్చింది, అమ్మవారు ఎప్పుడు నన్ను చల్లగా చూస్తుంది అని ఆ ఆనందంలో ఉండొచ్చు. ఆనందపడకూడదు అనకూడదు, ఆనందంలో ఉండి దాన్ని కంట్రోల్లో ఉంచుకోగలిగితే అహంకారం మన దరికి చేరదు, దానివల్ల మనకి ఎటువంటి నష్టం రాదు. ఫ్యూచర్లో ఇంకా లైఫ్లో ఇంకొంచెం ముందుకు వెళ్తాం. ఏదో చిన్న చిన్న సక్సెస్లు, చిన్న చిన్న సక్సెస్లు, చిన్న చిన్న సక్సెస్లు, ఏదో ఒక రోజు ఒక పెద్ద సక్సెస్ వచ్చేస్తుంది అనమాట. మన లైఫ్ ఎక్కడికో వెళ్ళిపోతుంది అనమాట. దానికి మనం అమ్మవారి పాదాలు పట్టుకుని ఏమి ఇచ్చినా, బాధను కలిగించినా అమ్మవారే, మనకి సంతోషాలను ఇచ్చిన అమ్మవారే. ఆ రెండిటికి కూడా రీజన్ ఉంటుంది. అమ్మవారు ఎక్కువగా పరీక్షలు ఇస్తుందండి. మనం బాధల్లో ఉన్నప్పుడు ఎలా బిహేవ్ చేస్తున్నాం, ఆనందంలో ఉన్నప్పుడు ఎలా బిహేవ్ చేస్తున్నాం అనేది అదొక్కటి అమ్మవారిని దృష్టిలో పెట్టుకుంటే మనం కంట్రోల్లో ఉంటామండి. ఇప్పుడు మన పైన ఉన్నారు, మన హెడ్ మాస్టర్ ఉంటారు, ఆ హెడ్ మాస్టర్ అక్కడే కూర్చుంటారు. సీసీ కెమెరాలో క్లాస్లో పిల్లలు ఏం చేస్తున్నారు ఏంటి అనేది గమనించి ఏదో ఒక రోజు ఏదైనా పిల్లలు పదే పదే తప్పు చేస్తే గట్టి పట్టుకొని శిక్షణ ఇస్తారా లేదా? సో అమ్మవారు కూడా అంతే అనమాట. సో నా కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ అయితే ముందు రోజు చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాము. మరుసటి రోజు బయటకు ఉదయాన్నే మళ్ళీ మరుసటి రోజు పిల్లలు కాలేజ్కి స్కూల్కి వెళ్తున్నప్పుడు తీసుకొని తిన్నారు. చాలా బాగా సూపర్ సక్సెస్ఫుల్గా కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ వచ్చేసింది. సో అదన్నమాట ఇవాళ వీడియో. వీడియో అయితే చివరికి వచ్చేసిందండి. నేను ఒక మంచి విషయాన్ని అయితే మీ అందరితో షేర్ చేశానని ఆనందంగా ఉంది. సో వీడియో అయితే చివరికి వచ్చేసింది. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching. Bye.